అట్లనే పిల్లల పేరెంట్స్ కూడా మరి మీరు ఈ స్కూల్లో మీ పిల్లల్ని చదివించడం నిజంగా కూడా ఒక అవకాశం, మంచి అవకాశం. మీ పిల్లలు బాగా చదవాలి, మంచిగా పైకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను పేరెంట్స్ కూడా ఒక సూచన, మీ పిల్లల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. స్కూల్లో ఎంత మంచి చదువు చెప్పినా వారి మిగతా టైంలో వాళ్ళు ఏం చేస్తున్న విషయం మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే ఈ రోజులో ఈ సెల్ ఫోన్స్ ఎక్కువైపోయినాయి, ఇంటర్నెట్ ఎక్కువైపోయింది. దాంట్లో మంచి ఉన్నది, చెడు ఉన్నది. మంచిని వాళ్ళకు వచ్చే విధంగా, చెడు వైపు వెళ్తుంటే మీరు ఆపే విధంగా గమనిస్తూ ఉండండి, మానిటర్ చేస్తూ ఉండండి. ఇది చాలా అవసరం. పిల్లలతో మీరు మాట్లాడండి, సమయం గడపండి. అప్పుడే మన పిల్లలు చదువుతో పాటు మంచి కల్చర్ వాళ్ళకు వస్తుంది. కాబట్టి మీరు ఈ స్కూల్లో మీరు కూడా ఒక పార్ట్, ఈ స్కూలు అభ్యున్నతి, ఈ స్కూలు అభివృద్ధి చెందటానికి మీరు కూడా ఒక పార్ట్. కాబట్టి మీ అందరికి కూడా నా శుభాభినందనలు. విద్యాసాయి గంగారెడ్డి గారికి, వారి టీచింగ్ స్టాఫ్కి, వారి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా మరొకసారి నా శుభాకాంక్షలు, అభినందనలు. హై స్కూల్ యొక్క సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ కార్యక్రమానికి, ఫంక్షన్కి వచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. 25 సంవత్సరాల కఠోర శ్రమ ఇవాళ గంగారెడ్డి గారి యొక్క కమిట్మెంటు ఇవాళ ఈ స్కూల్ ఇంత ఉన్నత స్థానానికి రావటానికి కారణమైంది. మరి స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్, అట్లనే నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా కమిట్మెంట్తో పిల్లలకు మంచి చదువు ఇవ్వాలనే ఒక సంకల్పంతో, మంచి నాగరికత ఇవ్వాలనే ఒక సంకల్పంతో, మంచి డిసిప్లిన్ ఇవ్వాలనే సంకల్పంతో పనిచేస్తున్నారు. కాబట్టి ఒక టీం వర్క్గా ఉన్నది కాబట్టి ఇవాళ విద్యాసాయి హై స్కూల్ ఇంత మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నది.